National volleyball under nineteen tournament
పీछे बढ़
Anumula Revanth Reddy గారు.
करके सामने से तेज चल।
దేశంలో రాష్ట్రాల నుండి వాలీబాల్ ప్లేయర్స్ అండర్ నైన్టీన్ అందరూ కూడా ఈరోజు కోస్గి పట్టణానికి మీ ఆతిథ్యాన్ని స్వీకరించడానికి వచ్చారు సార్. వారందరూ కూడా తెలంగాణలో స్పోర్ట్స్ యూనివర్సిటీ గురించి, స్పోర్ట్స్ డెవలప్మెంట్ గురించి, స్పోర్ట్స్ పాలసీస్ గురించి మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి యొక్క కార్యాచరణను అందరికీ కూడా తెలియజేయడానికి ఈ రోజు ఇక్కడ మన అందరం కూడా ఈ యొక్క ఆ, గొప్ప కార్యక్రమము, ఇది ఒక గొప్ప ఫస్ట్ టైం దాదాపు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ వాలీబాల్ లో మొట్టమొదటిసారిగా మనము నేషనల్ టోర్నమెంట్ ఇక్కడ ఆ, కోస్గి పట్టణంలో జరుపుకుంటున్నాం సార్. మీకు అన్- మీకు హార్దిక స్వాగతం పలుకుతాం sir. Thank you sir, thank you very much. Shri Tirupati Reddy గారు, honourable chief guest of the today's function is just now only arrived here. All the players, give give him big applause with the claps. All the players, all the players, give him big applause from the claps.
అదే మాదిరిగా కలెక్టర్ గారు మరి తిరుపతి రెడ్డి గారిని మెమెంటోతో అధ్యక్షులు రఘువర్ధన్ గారిని కూడా సార్ లోపల స్థానికులు మరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా స్థానిక డిఐఓ గారిని సన్మానించాలని కోరుతున్నాం. వారిని మాజీ సర్పంచ్ గారు నరేందర్ గారిని సన్మానించాలని కోరుతున్నాం. మీరు కూడా
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అన్న తిరుపతి రెడ్డి అన్న గారు, మరియు సమయం తక్కువ ఉంది కాబట్టి వేదికని అంత- అలంకరించినటువంటి అధికారులు మరియు అన్ని రాష్ట్ర మన దేశంలోనే అన్ని రాష్ట్రాల నుంచి చేసినటువంటి మేనేజర్లు, మన కోచ్లు మరియు విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క తెలంగాణ తరఫున మీ అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఈ వాలీబాల్ క్రీడ అంటేనే మీకు అందరికీ తెలుసు. ఈ వాలీబాల్ క్రీడ లోపల అన్ని అవయవాలు పనిచేయాలి. రెండు కాళ్ళు, రెండు చేతులు, మైండ్, ఇవన్నీ పనిచేస్తే వాలీబాల్ వాలీబాల్ ప్లేయర్ ఆడగలుగుతారు. ఎందుకంటే ఈ యొక్క క్రీడ లోపల ఆరు మంది ప్లేయర్స్ ఉంటారు. మరి ఆరు మంది ప్లేయర్ల లోపల ఒక ఇద్దరు ప్లేయర్లు వీక్ ఉన్నా కూడా టీం ఓడిపోవడానికి కారణం ఉంటుంది. మరి ఈ యొక్క టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి టీంలన్నీ కూడా ఈ కోచ్ లోపల మన అన్న తిరుపతి రెడ్డి గారి సహకారంతో, మన జీవన్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ నిర్వహించడం నిర్వ- నిర్వహింపజేస్తున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సమయం చాలా అయింది. మీరు మీ యొక్క క్రీడను ప్రదర్శించి ఈ భారతదేశానికి అండర్ నైన్టీన్ వాలీబాల్ టోర్నమెంట్ యొక్క టీం ని ఇక్కడ నుంచి సెలెక్ట్ చేస్తారు. దానికి సంబంధించినటువంటి అబ్జర్వర్లు అందరూ కూడా విచ్చేసినారు, ఫిజికల్ డైరెక్టర్ విచ్చేసినారు. కాబట్టి మీరు ఈ టీం లోపల గెలుస్తామా ఓడుతామా అనేది ముఖ్యం కాదు. మీ యొక్క క్రీడని ఇక్కడ నుంచే కాబట్టి మీరందరూ కూడా ఆడాలని చెప్పి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరియు ఆర్గనైజర్లందరికీ కూడా పేరు పేరు అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
అత్యంత ప్రాముఖ్యత ఇచ్చి మరి ప్రతి గ్రామ స్థాయి నుంచి మరి రాష్ట్ర స్థాయి వరకు మరి క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి ఈ మధ్యనే మరి సీఎం కప్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా national under nineteen volleyball championship కూడా మన కోస్గి పట్టణంలో నిర్వ నిర్వహించడానికి మరి నిశ్చయించడమైంది. దానికోసం మరి మన విజయ్ కుమార్ రఘు వీళ్ళు వచ్చి అన్న మరి నేషనల్ వాలీబాల్ ఛాంపియన్షిప్ కోసం మరి సహకారం కావాలంటే మన ఎంఎస్ఎన్ ఫార్మా మన్నే జీవన్ రెడ్డి గారిని సంప్రదించి మరి ఏమైనా సహాయం చేస్తారా అని అడిగితే, అన్న మీరు అడగడం ఏంటి, మేము చేయకపోవడం ఏంటి, గారు ఈ ఈ టోర్నమెంట్స్ కు ఎంత ఖర్చు అవుతుందో చెప్పన్నా, మొత్తం నేనే మరి సహాయం చేస్తానని చెప్పి ముందుకు వచ్చి మరి సహాయం చేయడం జరిగింది. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో మరి క్రీడలకు అత్యంత ప్రాముఖ్యత ఇచ్చి మరి క్రీడలను ప్రోత్సహించడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ అవకాశం మరి పిల్లలకు మరి ఈ గేమ్ లో ఆడిన వాళ్ళందరి లోపల మరి నేషనల్ టీం కు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రతి ఒక్క విద్యార్థి మరి ముప్పై ఆరు టీంలు వచ్చినాయి, ముప్పై ఆరు టీంల నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరూ మరి బాగా మరి ఆటలు ప్రదర్శించి మరి నేషనల్ టీం కు మరి సెలెక్ట్ అయ్యే అవకాశాన్ని పెంచుకోవాలని చెప్పి చేసి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పీడీలు, జిల్లా అధికారులు, వచ్చిన ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున, ముఖ్యంగా మన ప్రాతి పాత్రికేయ మిత్రులందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ముఖ్యంగా ఈ గేమ్ ను మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తీసుకుపోవాలని చెప్పి పాత్రికేయ మిత్రులను కోరుకుంటున్నాను. మిత్రులారా, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.
Captain, say as right, me contingent పేరు చెప్పి యాజ్ రైట్ చెప్పాలి. హలో బీహార్, आपके कंटिजेंट के नाम बोल के एज राइट बोलो and you have to salute the dais. All the contingent, no, no, when your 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 captain unfold the flag, then only you have to say C B S E, say. Ah. Then I P S C, Jammu and Kashmir, this is, this is the first rehearsal you have to go. Next rehearsal, nobody can help you. You have to follow the first rehearsal. Then Jharkhand, Karnataka, Kerala, Lakshadweep, Madhya Pradesh, Maharashtra, Navodaya Vidya Samiti, Odisha, Puducherry, then followed Punjab, then Rajasthan, then Tamil Nadu, then Uttar Pradesh, Uttarakhand, Vidya Bharati, West Bengal, and the last but the least, fourth Telangana. Captains, the gap should not be more than one yard. ज़्यादा गैप नहीं रहना.
You have to salute. All the players has to salute to the dais. Captains and team managers, coaches, మీకు మీకు ये बताना चाहिए डायस के अंदर जब they are follow crossing, they have to salute the dais. All the players have to salute. You have to salute the dais. All the players, you have to salute the dais because the chief guest is going to take the guard of honor, so you have to salute the dais. Dais को salute करना बाबू. Kashmir, you have to salute and you have to keep your bags outside the आगा एक जगह रखे आना भैया. తెలంగాణ టీం మధ్యలో వచ్చిందేంటి Papireddy? Telangana team last. Very good Jharkhand and Karnataka also. You have to see here dais and you have to salute the dais. The chief guest is going to take the guard of honor. You have to salute the dais. Next Kerala. Kerala, you have to salute the dais. When you are passing the dais, you have to salute the dais and you have to show your placard to the dais. Babu, Lakshadweep, you have to dais. You hello, you have to ah, like that. Madhya Pradesh, there is a huge gap between the Lakshadweep. Madhya Pradesh, then Maharashtra, good. You have to, Maharashtra, you have to salute. You have to salute the chief guest. Then N V S, speed up, speed up, speed up. Ah, yeah. All the N V S players, you have to salute the dais. Chief guest is going to take the guard of honor and you have to respect the chief guest. Odisha, good, good. Then Puducherry, you have to come after crossing the dais only, you have to salute. When you are entering the dais, yeah, yeah. Yeah, Puducherry boys, you have to salute the... ఇక్కడ ఇంకో రెండు రామోహన్. Okay. Punjab, Punjab boys, you have to salute the dais. Right. Then Rajasthan, good. Huge gap between the two teams. You have to come forward. You have to maintain the gap. See here, all the have to see here only. Then Uttar Pradesh. Uttar Pradesh, why that here? Contingent is only five. Where is your Uttar Pradesh? बाकी टीम किधर है? Yeah, you have to ask them to join immediately. Uttarakhand players, you have to salute. Vidya Bharati, come forward. Yes, good. Then West Bengal, followed by West Bengal.
The host team Telangana. Yes, good.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అఫీషియల్స్ ను పరిచయ కార్యక్రమం జరుగుతా ఉంది. దీని తర్వాత హిమాచల్ ప్రదేశ్ ఆ టీం అఫీషియల్స్, కోచ్, ప్లేయర్స్ అందరి పరిచయ కార్యక్రమం అయిన తర్వాత ఇప్పుడు మ్యాచ్ ప్రారంభమవుతుంది. హిమాచల్ ప్రదేశ్ ప్లేయర్స్ తో పరిచయ కార్యక్రమం.
మ్యాచ్ విజయవంతం కావడం లోపల ప్రార్థన. Thank you sir.